అండి, ఇవాళ వెరైటీగా ముల్లంగి కర్రీ చేద్దాము. ఈ కర్రీని ఎప్పుడైనా మీరు తిన్నట్టయితే కామెంట్స్ బాక్స్లో ఒకసారి కామెంట్ పెట్టండి. ఈరోజు మనం ముల్లంగి కర్రీ చేద్దాం. కావాల్సినవి ముల్లంగి, క్యారెట్, కొత్తిమీర, ఒక్క పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కొంచెం ఉడకబెట్టిన ఒక్క ఒక విజిల్ రానిచ్చానండి, పెసరపప్పు, కొంచెం కరివేపాకు. మనం ప్రాసెస్కి దీంట్లో కొంచెం అల్లం కూడా వేసుకోవాలండి. ఇట్లా శుభ్రం అయితే చేసేసుకోవాలండి. పై తోలంతా మన మొత్తం తోలు తీసేసుకొని ఇప్పుడు మనం ఎండు కొబ్బరి తురుముకుంటాం కదండి, దాంట్లో ఈ విధంగా తురిమేసుకోవాలి. ఇలా అయితే తురిమేసుకున్నామండి. ఇప్పుడు క్యారెట్లు కూడా ఇదే విధంగా తురిమేసుకుందాము. స్టవ్ మీద పెట్టుకుని కొంచెం నూనె వేసుకున్నామండి. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు కొంచెం వేద్దాం. కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం పేస్ట్. ఇప్పుడు ముల్లంగి ఫ్రై చేసి ముల్లంగి తురిమింది చేస్తున్నాను. ఇది కొంచెం మగ్గినాక తర్వాత క్యారెట్ వేసుకోవాలి. అది కొంచెం మగ్గిందండి. ఇప్పుడు కొంచెం క్యారెట్ వేసుకుందాం. బా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. కూర కూడా అంతే బాగుంటుంది. రెండు కలిపేసి కొంచెం మూత పెట్టి మగ్గనిద్దాము. ఆ తర్వాత కొంచెం మగ్గినాక పెసరపప్పు వేసుకుందాం. మగ్గిందని చూద్దామండి. మగ్గిందండి. భలే కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంది కదండి. ఈ వైట్ని ఈ ఆరెంజ్ కలర్ భలే డామినేషన్ చేస్తుందండి. ఎంత బాగుందో చూడండి కలర్ఫుల్గా. ఇప్పుడు మనం ఈ పెసరపప్పు ఉడక విజిల్స్ రానిచ్చింది ఉంది కదా, ఒక విజిల్ చాలండి, మళ్ళీ మెత్తగా అయిపోతుంది. అది దీంట్లో వేసేసుకుందాం. ఒకసారి కలుపుకొని ఇంకొంచెం బాగా మగ్గనిద్దాం.
మీకు తింటంటే కూర ఎక్కడ ముల్లంగి కూర అనేది తెలియదండి, అంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా ఈ ముల్లంగి తినాలంటే ఏంటంటే కొంచెం చేదు, అబ్బో తినలేము అనిపిస్తుంది. ఇలా తిన్నామనుకో మనకి ఆరోగ్యం ఆరోగ్యం మనం ఒక వెరైటీ కర్రీ తిన్నామనే ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు బాగా కూర మగ్గిపోయిందండి. ఇంకా కొంచెం కారం వేసుకుని కొత్తిమీర వేసుకుని ఇంకా దించేసుకోవటమే అయిపోయింది. పెద్దలకి పిల్ల పిల్లలకి అందరికి హెల్తీ అయిన కూర అండి ఇది. మనం కూడా బాగా తింటాము, ముసలోళ్ళతో సహా అందరికి ఇష్టమైన కూర. క్యారెట్లో ఈ ముల్లంగి కలిసిపోయి మధ్య మధ్యలో పెసరపప్పు తగులుతూ తింటుంటే ఉంటుందండి కూర, చాలా చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకుని ఇంకా దించేసుకుందాం. అంటే రుచి రుచికి సరిపడా మీకు ఉప్పు కారం వేసుకోండి. నేను నాకు సరిపడా వేసుకున్నాను, మీకు సరిపడా మీరు వేసుకోండి. మనం శుభ్రంగా కలిపేసుకున్నాం. నాకు కారం ఉప్పు అయితే సరిపోయింది, మీరు కావాలంటే కొంచెం వేసుకోండి. అయితే ఈ కర్రీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, మీకే తెలుస్తుంది. మనం పచ్చడి సాంబార్లు అలా వేసుకోవడం చూసాము, ఈ కూర ఎప్పుడు మీరు తిని చూసి ఉండరు. ఒకసారి చేసి చేసుకుని తినండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మనం ఇక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం అండి. అయిపోయింది, స్టవ్ కట్టేసుకుందాం. ఈ కూరే కాదండి, ముల్లంగి పచ్చడి కూడా చేశాను ఒకసారి. అది కూడా ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, మా ఛానల్లోకి వెళ్ళి. అంతే, ముల్లంగి క్యారెట్ కర్రీ రెడీ.